ఆత్మ అన్న బంగారం అనుభవంలోకి వచ్చి ఇది బంగారం కాదని ఇక తెలియక్కర్లా, అది బంగారం అని తెలియగానే ఇది కాదని తెలిసి దీని మీద భ్రాంతి పోయిందంతే. లౌకిక వస్తువుల యందు అనురక్తి అలా తొలగిపోతుంది. అట్లా తొలగిపోయేటట్టు అది తొలగనంత కాలం ఏమవుతుందంటే మనసు చేత, ఇంద్రియముల చేత, శరీరము చేత మార్చి మార్చి సుఖములను అనుభవించడంలో అనేక పాపకర్మలను చేస్తూ మళ్ళీ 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 అనేక ఉపాధులలోకి మారిపోవడానికి కావలసిన పాపపుణ్యములను సంతరించుకుంటూ ఉంటాడు. ఏది శాశ్వత వస్తువో అది అనుభవంలోకి వచ్చిన తరువాత అసలు అక్కర్లేని దాని వైపుకి ప్రవేశించవలసిన అగత్యమే లేదు. ఇంకా తాను ఏదో అదిగానే ఉండిపోయాడు. అప్పుడు ఇంకా బెంగ లేదు, అది పోయేది కాదు, ఎప్పుడూ అది ఉండేది. అప్పుడు అది నేను ఎప్పుడూ ఉంటానన్న భావనతో పడిపోతున్న శరీరాన్ని కూడా కేవల సాక్షిగా చూస్తాడు. ఇది నోటితో చెప్పినంత తేలిక విషయం అయితే కోటాను కోట్ల మంది తరించిపోదురు కదూ. ఇది అనుభూతిగా రావాలి, ఇది అనుభవంలోకి రావాలి. ఆత్మ అనుభూతిలోకి వచ్చి అద్వైతం, రెండు లేవు, ఉన్నది ఒక్కటే, జీవుడు కాదు జీవుడు బ్రహ్మమని ఎరుకలోకి రావాలి. అలా అనుభూతిగా మార్చగలిగినటువంటి సత్తా ఉన్నవారెవరు అంటే శంకర భగవత్పాదాచార్య స్వామి. ఆయన యందు ఉన్నటువంటి ప్రీతి ఏది ఉన్నదో అది అటువంటి అనుష్ఠానం చేసి అచంచల మనస్సుతో దాని యందు రమించగలిగిన ప్రజ్ఞ కలిగేటట్టు చేస్తారు. అందుకనే ఆయన బ్రహ్మజ్ఞాన ప్రదాయకాయ నమః. భగవద్గీతలో గీతాచార్యుడు ఒక మాట అంటాడు, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి అంటాడు. అయితే ఇది చాలా కష్టమని మాత్రం నువ్వు అనుకోకు. ఇది చాలా చాలా కష్టమైతే, ఇది పొందడం దుర్లభమైతే, అప్పుడు ఈశ్వరుడు అది అనితర సాధ్యమైన వస్తువు, అసంభవమైన వస్తువు అయితే అందకుండా ఆకాశ కుసుమంలా ఉండిపోతుంది. కాదు, అది అచిరేణాధిగచ్చతి, చాలా తొందరలో నీకు అందిపోతుంది. ఎప్పుడు అంటే మొట్టమొదట ఉండవలసినది ఏది అంటే శ్రద్ధావాన్, శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ అంటే అసలు గురువుగారి పాదములు పట్టుకుంటే, శంకరాచార్యుల వారి పాదములు పట్టుకుని పాడైన వాడు ఉండడు. గురువుగారి పాదములు పట్టుకోవడం అన్న మాట ఉంటే, శంకరుల యందు భక్తి ఏర్పడితే అది నిరంతరం కడిగేస్తూ ఉంటుంది. భక్తి ఏం చేస్తుంది?
భక్తి అంటే ప్రీతి, భక్తి అంటే ప్రేమ. ఎక్కడ భక్తి ఉందో అది ఏం చేస్తుంది? స్మరణలకెడుతుంది. మళ్ళీ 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 గుర్తొస్తుంది. మనసు రెండు కారణముల చేత స్మరిస్తుంది. ఎక్కడ ప్రేమ ఉందో అక్కడ స్మరణ ఉంటుంది. నాకు ఎవరి మీదైనా ప్రేమ ఉందనుకోండి, నేను ఆపలేను, వాళ్ళు నాకు జ్ఞాపకానికి వస్తూనే ఉంటారు. నాకు ద్వేషం ఉందనుకోండి, నాకు జ్ఞాపకానికి వస్తూ ఉంటారు. అయితే రెండూ ప్రమాదమే. లౌకికమైన విషయముల యందు ప్రేమ చేత స్మరించడము బంధనహేతువే, ద్వేషము చేత స్మరించడము బంధనహేతువే. అది గురువుగారి మీదకి మళ్ళిందనుకోండి, శంకరాచార్యుల వారి యొక్క ప్రజ్ఞా విశేషాలు, శంకర భగవత్పాదుల యొక్క అద్భుతమైన సాధితం, ఆయన ఈ జగత్తుకు చేసినటువంటి మహోపకారం, ఆయన అవతార వైభవం, ఇవి తరచుగా జ్ఞాపకానికి వస్తున్నాయనుకోండి నామముల కింద. అందుకు నామావళిగా పరిశీలించడం. ఆ నామం అనుకున్నప్పుడు ఒక్కసారి ఆ నామంలో ఉన్న కొంత విషయమైన జ్ఞాపకానికి వచ్చి అబ్బా ఏమి మహానుభావుడండి అని ఒక్క మాట అనగలుగుతున్నాడు అనుకోండి, ఆయన గుర్తొస్తున్నారు. ఆయన గుర్తు రావడమే పాపాన్ని కడిగేస్తూ ఉంటుంది. గురు స్మరణమే, గురుచరణారవింద స్మరణమే పాప ప్రక్షాళన హేతువు. అది శంకరుల యొక్క వైభవం. కాబట్టి shankaracharya స్వామి వారి యొక్క స్మరణము క్రమక్రమంగా ఏం చేస్తుందంటే వారు చెప్పిన మార్గంలో మనం వెళ్ళాలి. ఆయన చెప్పింది విని కూడా, ఆయన చెప్పింది చెప్పుకుంటూ, ఆయన చెప్పినది పొందాలని లోపల తాపత్రయం ఉండి ప్రతిబంధకమని తెలిసి నేను ఎందుకు లొంగాలి, దానివల్ల గురువుగారు ఎంత చిన్నబుచ్చుకుంటారు, ఇంకెప్పటికి బయటకు వస్తావనరా అని మెల్లిగా నువ్వు వ్యామోహం నుంచి బయటకు వచ్చేయగలుగుతావు. గురుభక్తియే నిన్ను లౌకిక వ్యామోహముల నుంచి బయటికి తీసేస్తుంది. కాబట్టి శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః. తత్ అంటే ఆత్మవస్తువు. గురువుగారి ద్వారా ఈ జన్మ దాటిపోతే మళ్ళీ ఏమో ఖచ్చితంగా మళ్ళీ నరజన్మ వస్తుందని ఏమి నమ్మకం? రెండిటి యందు నమ్మకం చెప్పడం కష్టం కదా. ఆయుర్దాయం చెప్పడం ఎవరికి సాధ్యం? ఇప్పుడు 80 ఏళ్లవాడు నా ఆయుర్దాయం అయిపోయి పెద్దవాడిని అయిపోయానండి ఇంకెన్నాళ్ళు ఉంటానంటాడు. ఏమో ఆయన 110 ఏళ్ళు ఉండొచ్చు. 25 ఏళ్లవాడు నాకు చాలా ఆయుర్దాయం ఉందనుకుంటాడు. ఏం చెప్పగలం? ఆయువుని చెప్పలేరు. నిత్యమా జీవితము నీటిపై బుగ్గ. ఆయువు చెప్పడము సాధ్యం కాదు ఎప్పుడూ కూడా. అట్లాగే మనసు నిలకడగా ఉంటుందని చెప్పడం కూడా సాధ్యం కాదు.